తోటపల్లి గూడూరు మండలం నరుకూరు కొత్తపాలెం గ్రామంలో టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డిపై విమర్శనాస్త్రాలు సంధించారు. మట్టి, గ్రావెల్, క్వార్ట్స్ మాఫియా ద్వారా వేల కోట్లు దోచుకున్నాడని, నేను ఆస్తులు అమ్ముకుని రాజకీయం చేస్తే కాకాని రాజకీయం ద్వారా ఆస్తులు సంపాదించారని విమర్శించారు. నరుకూరు గ్రామంలో 15 మంది మీద అక్రమ కేసులు పెట్టించాడని, ఎస్సీల మీదనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించిన ఘనుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో ఓట్ల కోసం సుమారు 2,60,00,000 విలువైన అక్రమ మద్యాన్ని తరలించింది నువ్వు కాదా కాకాని అని అన్నారు. నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ ప్రతిఘటన సినిమాలోని విజయశాంతి మాదిరిగా తిరగబడి కాకానిని ఈ నియోజకవర్గం నుంచి తరిమివేయాలని పిలుపునిచ్చారు.
సర్వేపల్లి ఎమ్మెల్యే జీవితంలో ఒక్క రూపాయి వేల కోట్లు వేల కోట్లు సంపాదించు ఆఖరణ ఒరిగొండకపోతే ఆ గిరిజన ఇళ్ళు 159 ఇళ్ళు 2,09,60,000 ఎత్తుకుని వెళ్ళిపోయాడు నీ పార్ట్నర్. నన్ను తీసుకోపోయినారు. ఆ బేస్మెంట్ 2-3 అడుగులు, ఆయన పలకలు మాత్రం ఆయనకంటే ఎత్తు ఉన్నాయి. గోవర్ధన్ రెడ్డి పలకలు 3.5 ఏళ్ల క్రితం ఆయనకంటే హైట్లో ఉన్నాయి. అక్కడ ఉండేవాళ్ళు, అయ్యా ఇది ఘోరాలు నేరాలు, మా సిమెంట్ అంతా అక్కడ పెట్టుకుని ఒక రెడ్డి గారు అమ్ముకున్నారు, ఒక్కసారి కాలుతో తనమన్నాడు. నేనేందా బక్కోని కాలుతో తనేదన్నా, నువ్వు తను మేము పట్టుకుంటాం, తంతే గోడ పడిపోయింది. ఇది గిరిజన బిడ్డలు 10 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళ ఇళ్లలో డబ్బు తినేవాళ్ళు, మీకు ప్రజల మధ్యలోకి వచ్చే అర్హత మీకు ఉందా అని చెప్పేసి అడుగుతా ఉంది. ఈ మాట చెప్తుంటే చిట్టేపల్లి వాళ్ళు వచ్చారు. వచ్చి బలేడు అన్నా నువ్వు తంతే పడిపోయింది, మా కాలనీలో మేకలు జిల్లు పుట్టి పొట్ట రాసుకుంటే పడిపోతున్నాయి, చిట్టేపల్లి 250 ఇళ్ళు. ఇదే ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి దోపిడీ. సరే, అక్కడ నిన్న నామినేషన్ వేసా, మీరందరూ పాపము మొన్ననే అలిసిపోయినారని చెప్పేసి బాబు గారి మీటింగ్ నేను ఎవరిని పిలవలే, అయినా వేల మంది వచ్చారు, ఆశీర్వదించినారు. నా అఫిడవిట్లో 18 కేసులు నేను మెన్షన్ చేయాల్సి వచ్చింది.
ఎప్పుడన్నా చూసామా? ఎప్పుడన్నా తప్పులు చేసామా? ఆనవాళ్ళతో పోరాడుకున్నాం. శ్రీనివాస్ మాల్ అక్కడ కాపు ఇది. ఎప్పుడన్నా నా మీద కేసు వచ్చిందా? నేదురుమల్లితో వైఎస్ రాజశేఖర రెడ్డితో పోరాడాం శాసనసభలో, ఇంట బయట. ఒక్క కేసు వచ్చిందా? కాకాని గోవర్ధన్ రెడ్డి గ్రేట్, కాకాని గోవర్ధన్. ఫైనల్గా ఈరోజు ఏమైపోయింది? 2014లో ఆయన లిక్కర్ డంప్స్ గోవా మద్యం దొరికితే 7 మంది చచ్చిపోయినారు. 4 కేసుల్లో ముద్దాయి, నీ తోటి ముద్దాయి జైల్లో చచ్చిపోయినాడు. అయినా సిగ్గురాలే. ఇప్పుడు మళ్ళీ మొన్న పంటపాలెంలో డంప్ దొరికింది, మళ్ళీ ఈరోజు నిన్న ఇరువురులో డంప్ దొరికింది. ఎన్ని వేల బాటిల్? 6300 బాటిల్స్. నేను అడుగుతుండే అధికారులనే, ఈ 6300 బాటిల్స్ మారు సుధాకర్ రెడ్డి పోటీ చేస్తున్నాడా? ఆయన ఇంట్లో పెట్టుకున్నందుకు అక్కడ రాజారెడ్డి రైస్ మిల్లో పెట్టుకుంటే ఆయన పోటీ చేస్తున్నాడా? ఎవరి కోసం తెచ్చారు బాటిల్స్? ఎవరి కోసం తెచ్చారు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఓట్ల కోసం ఆ మందు ఇస్తే ఆ మత్తులో నీకు ఓటేస్తారని చెప్పేసి భ్రమపడి తెప్పించుకున్న బాటిల్స్ కాదా? ఎవరు ముద్దాయి? అల్టిమేట్ బెనిఫిషరీ, లబ్ధిదారుడు ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇక్కడ ఎస్సీల మీద 15 మంది కేసులు. ఆ భూమి మనోళ్ళ సొంత భూమి, దాని మీదకి పోయి ఎంక్రోచ్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినందుకు 9 మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు. దాంట్లో SC ST case, Raghubabu sitting MPTC SC, ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు. ఆఖరన్న వాళ్ళు యాంటిసిపేటరీ బెయిల్ కోసం 30 రోజులు భార్య బిడ్డను వదిలిపెట్టేసి దూరంగా పోవాల్సి వచ్చింది. ఆ జైలుకి పోకూడదు, ఆ ముద్ర పడకూడదు అనే ఉద్దేశంతో. ఇటువంటి రాక్షసుడి చేతిలో నుంచి నేను చెప్పాను, నిన్న నామినేషన్ వేసినప్పుడు చెప్పా, ఒక ప్రతిఘటన ప్రతి ఒక్కడు సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు ఒక విజయశాంతిగా మారాలా, అతనికి బుద్ధి చూపించాలా, తోడేరికి తరిమి కొట్టాలా, రాష్ట్రంలో ఒక సందేశం పోవాలా, రాష్ట్రంలో దుర్మార్గం చేస్తే ఫలితం ఇట్టుంటుందనే సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఇంకా మన బిడ్డ ఎవరు? మన బిడ్డ చెప్పండి, మన మేనమామ, మన అన్న జగనన్న. కేంద్ర ప్రభుత్వం 1,80,000 ఇస్తే జగనన్న కాలనీ పెట్టుకుంటాడు, ప్రతిదానికి మీ అన్న అంటాడు. ఇంకా ఆయన సంగతి కొంపలు ముంచుతాడు. ఇప్పుడు ఇద్దరు చెల్లెళ్ళు, ఆయన మనందరికీ అన్న అని చెప్తాడు, ఆ సొంత చెల్లెళ్ళు మాత్రం కత్తులు తీసుకొని ఉండారు రెడీగా. ఆయన చెప్పేదేంటి, మాట్లాడితే 99.5% చేసేస్తాడు, 99.5. ఆ 0.5 ఏమొచ్చింది? ఆ 0.5 కూడా చెప్పు. నువ్వు చెప్పిన ఏంటి, నువ్వు చేసిన ఏంటి? రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి సర్వనాశనం చేసేసావు ఈరోజు. అందుకే పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ఇష్టం. అతను సినిమాల్లో హీరోనే కాదు, నిజ జీవితంలో కూడా హీరో. ఏది నిజమైతే ఏది గుండెల నుంచి వస్తుంది తప్ప రాజకీయాల కోసం పైన మాట్లాడేవాడు కాదు పవన్ కళ్యాణ్ హీరో అని చెప్పేసి మనవి చేస్తుండ. ఆయన ఒక మాట చెప్పాడు, ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, అరాచక ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే ఒక అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు కావాలా, కేంద్రం మద్దతు కావాలా, నేను సపోర్ట్గా ఉంటా, ముగ్గురం కూటమిగా ఉంటాం, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం, ఇంటికి పంపిస్తాం, రాష్ట్రాన్ని కాపాడుతామని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు మీద మీ తమ్ముడిని, మీ బిడ్డని, మీ ఇంట్లో వాడిని నేను పోటీ చేస్తున్నా. ఒక ఓటు ఫస్ట్ బాక్స్లో కమలం ఉంటుంది వరప్రసాద్ గారికి, సెకండ్ బాక్స్లో సైకిల్ ఉంటుంది నాకు. అయితే ఆయన వస్తాడు కాకాని నిన్న బాబు గారు చెప్పాడు, చంద్రమోహన్ పోరాడి పోరాడి బక్కచిక్కిపోయినాడు, ఆయన అడ్డంగా బలిసిపోయినాడు. దాంట్లో ఏమి అవాస్తవం ఏమి లేదు. ఇక్కడ నుంచి శ్రీనివాస్ మాల్ దాకా అమ్మేసేసుకున్నాం, నష్టం లేదు. నా మీద ఇంట్లో పిల్లలు ఒత్తిడి కానీ ఏం లేదు. కానీ ఒక్కటే, ఓడిపోయినా ఓడిపోయినా ఓడిపోయినా. ఎందుకు ఓడిపోయినా? నేను హైదరాబాద్ పోయినా, బెంగళూరు పోయినా, మద్రాసు పోయినా, అమెరికా పోయినా తెలుగు అని అంటే నన్ను ఇష్టంగా దగ్గరికి తీసుకుంటారు. కానీ అటు మళ్ళుకుంటే ఎందుకు ఓడిపోయినాడు? మనం ఏం తప్పు చేయలే. అయితే సర్వేపల్లి వాళ్ళు నేను ఏ రోజు బ్లేమ్ చేయను, నాదే తప్పు. కోవూరు పోయినా లాస్ట్ 10 రోజులు ఎలక్షన్ చేసి 5,000తో ఓడిపోయినా, మొన్న విపరీతమైన గాలి అయినా 13,000తో ఓడిపోయినా. మీరు ఎప్పుడు నా వెంటే ఉన్నారు. కానీ ఈ ఎలక్షన్ అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు కాకాని గోవర్ధన్, ఇద్దరి వల్ల మనం అనుభవించాం. 30 టీఎంసీలు, 30 టీఎంసీలు 1,05,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేసి ఈరోజు కావలి కాలువ, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, గూడూరు డివిజన్లో 3,50,000 ఎకరాలు మొత్తం రైతులు మొదటి పంట వేసుకోలే. నీకు తెలుసా కష్టం? 2 ఎకరాల రైతు, 5 ఎకరాల రైతు ఒక పంట కూడా పెట్టుకోకపోతే ఆ కుటుంబం పడే బాధ నీకు తెలుసా? తెలియదు నీకు. ఎందుకంటే అడ్డంగా బలిసిపోయినావు. అందుకనే మీ అందరూ కూడా ఏకదాటిగా నరుకూరు మెజారిటీ వస్తుంది, ఎప్పుడు వస్తుంది అట్ట కాదు. ఈసారి చేయి పట్టుకుంటారో, చేతులు పట్టుకుంటారో, గడ్డం పట్టుకుంటారో, అందరం కలిసి ఒక సందేశం ఇవ్వాలా అని చెప్పేసి మీ అందరికి తెలియజేసుకుంటూ నరుకూరు వన్ సైడ్ అయిపోద్ది. వాళ్ళు ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు ఆ కబ్జాదారులు, తప్పుడు కేసులు పెట్టించిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే సమయం వస్తుంది. మీ ఆస్తులు కాపాడే బాధ్యత నాది అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. ఇక్కడ చెప్పినారు రఘుబాబు మంచినీళ్ళ విషయంలో డైరెక్ట్ పైప్ లైన్ నుంచి మంచినీళ్ళు అడిగి తెచ్చాం, సిమెంట్ రోడ్లు వేసాం, మనం వేసిన బ్యూటిఫుల్ రోడ్డు దాని మీద ఇప్పుడు వేసారు, గులకంతా బయట కనపడతా ఉంది. ఏ పని చేసినా మనం చేసాం. లింక్ రోడ్లు, డొంక రోడ్లు, ఇక్కడ నుంచి కాకుపల్లి దాకా చిన్నచెరుకూరు మీద లింక్ రోడ్ వేసాం. అటువంటి ఎన్ని వేసాం. పాపిరెడ్డిపాలెం నుంచి తాలూకా ఆఫీసర్కి వేసాం, అక్కడి నుంచి కాకుపల్లికి మళ్ళీ పాపిరెడ్డిపాలెం నుంచి వేసాం. నా target Peruru Chintopu road, Chintopu Kothuru road. ఇచ్చిన డబ్బు మన నియోజకవర్గం మనం గెలిపించినందుకు లోపలికి పోయి సైకిల్కి గుద్దేయండి, అందరు కలిసి సైకిల్కి కమలానికి గుద్దేసి నన్ను గెలిపించండి. అయితే మందు ఇస్తానంటే వద్దయ్యా, మందు సీసాకి 500 1000 రూపాయలు కానీ నీ మందు వద్దు మాకు వద్దు అని చెప్పి ప్రాణాలు కాపాడుకోమంటూ మీ అందరికీ ఒక్కటి కొట్టారా? 24 ఇది ముందుందా లేదంట. అది పాపం అన్నదమ్ముళ్ళని తాకట్టు పెట్టి 16,000 కోట్లు అప్పు తెచ్చాడు.
ఇంకో 10 ఏళ్ళు మీరు తాగుతారని 16,000 కోట్లు అప్పు తెచ్చి నేను మద్యం మాఫీ చేస్తానని చెప్పిన పెద్ద మనిషి అందరికీ 45 ఏళ్ళకి పింఛన్ ఇస్తాన్నాడు, కరెంట్ ఛార్జీలు తగ్గించేస్తాన్నాడు. ఇటువంటి 100 హామీలు ఇచ్చి మోసం చేసిన వ్యక్తి ఆ మడమ తిప్పను, ఆ మాట తప్పను, పులివెందుల పులి అన్నాడు కాదు కాదు ఇతను పిల్లి అని చెప్పి ఇటువంటి వాళ్ళకి ఒక గుణపాఠం చెప్పి రోజు మన దగ్గరికి వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.